ఈ గణపతిని దర్శిస్తే సకల శుభాలు కోరికలు తప్పక నెరవేరుతుందట. తెలుగు రాష్ట్రాల్లో కాణిపాకం వరసిద్ధి గణపతి స్వామి ఆలయం తర్వాత మరలా అంత ప్రాముఖ్యం చెందిన గణపతి స్వామి భూమిలో వెలిసిన స్వయంభూతి దివ్యక్షేత్రమది. ఏడాదిలో అనేక కార్యక్రమాలు, విశేష పూజలు జరిగినప్పటికీ స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ గణపతి నవరాత్రుల్లో ఒక్కరోజు దర్శించి కోరికలు వినే గణపతి స్వామికి చెవిలో ఒక్క న్యాయబద్ధమైన కోరిక చెబితే తప్పక నెరవేరుతుంది అంట. మరి అలాంటి స్వామి స్వయంభూ దివ్యక్షేత్రం ఎక్కడుంది? ఆ విశేషాలు ఒకసారి చూద్దాం. శ్రీలక్ష్మీ గణపతి దివ్యక్షేత్రం బిక్కవోలు గ్రామం, అనపర్తి నియోజకవర్గం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ప్రత్యేకమైన పేరు సంపాదించుకున్న పరమపావన పుణ్యక్షేత్రంగా చెప్పబడుతుంది. క్రీస్తుపూర్వం 9వ శతాబ్దం నాడు చోళులు ఈ స్వామిని ఆరాధించేవారు. భూమిలో ఎంత లోతు ఉందో ఇప్పటికీ కూడా తెలియదని స్వామివారు భూమిలో వెలిసిన స్వయంభూ గణపతిని భక్తులు ఎంతో విశ్వాసంతో చెబుతూ ఉంటారు. ప్రధానంగా ఇక్కడ గణపతి స్వామి మనం దగ్గరికి వెళ్లి నుంచున్నామా మన మొహం ఆయన చెవులు వద్దకు వెళ్తాయి. నిజానికి మనలో ఉన్న కోరికలు, సమస్యలు వినేందుకే గణపతి స్వామి కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ పచ్చని పంట పొలాల్లో స్వయంభుగా వెలిశారని ఇక్కడ ఆలయ చరిత్ర చెబుతుంది. భక్తులు భక్తి శ్రద్ధలతో గణపతి స్వామిని దర్శించుకుని చెవిలో వారి న్యాయబద్ధమైన మూడు కోరికలు చెబితే స్వామి తప్పక తీరుస్తారని భక్తులు చెబుతూ ఉంటారు. అయితే ఏడాది పొడుగున స్వామివారికి అనేక కార్యక్రమాలు జరిగినప్పటికీ స్వామివారి ఉత్సవాలు అంటే పెద్ద ఎత్తున దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు బిక్కవోలు గణపతిని దర్శిస్తే తప్పక కోరికలు తీరడమే కాక ఆ నివాసం సుఖ సంతోషాలతో తాండవిస్తుందని అర్చక స్వాములు పేర్కొంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున గణపతి స్వామిని దర్శిస్తుంటారు. మరలా అంత ప్రాముఖ్యత కాకినాడ జిల్లాకు సంబంధించిన లక్ష్మీ గణపతి స్వామికి కూడా ఉందని చెప్పుకోవచ్చు. కొత్తపేటకు చెందిన లక్ష్మీ గణపతి స్వామి అత్యంత శక్తివంతమైన గణపతిగా భక్తులు ఎంతో విశ్వాసంతో చెబుతూ ఉంటారు. ఈ 9 రోజులు లోక కళ్యాణార్థం అనేక హోమ పూజలు, విద్యార్థుల కోసం పెనల పూజలు ఇలా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులంతా ఈ చక్కని కార్యక్రమంలో పాలు పంచుకుని గణపతి స్వామిని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని అర్చకులు పేర్కొంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.